AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
Anakapalli జిల్లా ఎస్రాయవరం మండలం కర్రివానిపాలెం గ్రామంలో ఏరువాక పౌర్ణమి సందర్భంగా JD foundation Teja charitable trust ఆధ్వర్యంలో ఆదివారం రైతులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తేజ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు దూలపల్లి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఆహారం పండించే రైతును గౌరవించే ఉద్దేశంతో జేడీ ఫౌండేషన్ రైతులను సన్మానించే కార్యక్రమంను రూపుదిద్దారని పేర్కొన్నారు. దీనిలో భాగంగా కర్రివానిపాలెం గ్రామంలో ఏరువాక కార్యక్రమం నిర్వహించామన్నారు. కర్రివానిపాలెంలో పోతు గోవిందరావుతో పాటు మరో 11 మంది రైతులను సత్కరించారు. ముందుగా తేజ చారిటీ సభ్యులు పొలినాటి నానాజీ మాట్లాడుతూ ఎరువులు, పురుగుల మందులు లేకుండా ప్రకృతి వ్యవసాయం చేసేలా రైతులు అడుగులు ముందుకు వేయాలని సూచించారు. అనంతరం బివివి సత్యనారాయణ, అక్కిరెడ్డి నాగేశ్వరరావు, అప్పలరాజులు రైతులను ఉద్దేశించి మాట్లాడారు. రైతే రాజు, గ్రామ స్వరాజ్యమే ధ్యేయంగా మా చారిటీ పనిచేస్తుందన్నారు. రైతులకు జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మా చారిటీ ద్వారా ఎటువంటి సహాయ సహకారాలు అందజేయడానికైనా సిద్ధంగా ఉంటామన్నారు. అంతకుముందు 12 మంది ఉత్తమ రైతులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో రైతులు పోతు గోవిందరావు, పినపాత్రుని వెంకటరమణ, వీరవెంకట సత్యనారాయణ, పోతు అచ్చియదొర, మోహన్ రావు, అప్పారావు, మోకిన మహేశ్వరరావు, పోతురాము, గొర్లిరాము, శ్రీను, పులిప్రసాద్, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
అందుకే ఓడించారు మమ్మల్ని.
ఎంతక్క?
కూటమి వచ్చింది.
వీడియో ఇది.
మరి ధనం తెచ్చుకోవాలి. ఓటుకు 2000 ఇస్తే గెలిచేద్దరు మరి.
సరిపడింది.
లాంగ్ షాట్లు.
టోటల్ ఫ్రేమ్ అంతా 15 సెకండ్స్ వచ్చింది చూడు.
అదే అదే.
ఫొటోస్ కూడా.
బాగుంది ఇప్పుడు, ఎక్సలెంట్గా ఉంది.
నేను ఒకసారి.